Welcome to digital class school channel. Dear students, ఈ వీడియో 10th class మ్యాథమెటిక్స్లోని ఫస్ట్ లెసన్కి సంబంధించినటువంటి LCM HCFని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ ఉపయోగించి ఏ విధంగా తెలుసుకోవాలో మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సాధారణంగా మీకు అందరికీ కూడా LCM HCF తెలిసే ఉంటుంది. అయితే ఇక్కడ ప్రైమ్ ఫ్యాక్టర్స్ని ఉపయోగించి ఇచ్చినటువంటి నెంబర్స్కి LCM HCFని తెలుసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ find the LCM and HCF for 6 and 20 by using prime factorization. కనుక ఈ 6 అలాగే ఈ యొక్క 20, ఈ 6 20కి ముందుగా ప్రైమ్ ఫ్యాక్టర్స్ని తెలుసుకోవాలి, రైట్? దీనికి ఫ్యాక్టర్స్ ఈ విధంగా ఆల్రెడీ ప్రైమ్ ఫ్యాక్టర్స్ గురించి మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసి ఉన్నాను. ఆ లింక్ను కూడా ఈ వీడియో కింద ప్రొవైడ్ చేస్తాను, మీరు అందులో చూసి కూడా నేర్చుకోవచ్చు. 6కి ప్రైమ్ ఫ్యాక్టర్స్ని తెలుసుకోవాలి. ప్రైమ్ ఫ్యాక్టర్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి 6 ఉంది. దీనికి ప్రైమ్ ఫ్యాక్టర్స్ అంటే ఈ ప్రైమ్ నెంబర్స్ ఏవి? 2, 3, 5, 7 ఇలా. సో ఇందులో ఈ ఉన్న ప్రైమ్ నెంబర్స్లో 6కి ఏది ఫ్యాక్టర్ అవుతుంది? 2 into 3 6. Okay, కాబట్టి ఈ యొక్క 6కి ప్రైమ్ ఫ్యాక్టర్ 2 into 3 ఈ విధంగా ఇక్కడ రాసుకోవాలి. అలాగే 20కి ప్రైమ్ ఫ్యాక్టర్స్ని తెలుసుకోవాలి. LCM HCF find out చేయాలంటే ముందుగా ఇచ్చినటువంటి ఈ నెంబర్స్కి ప్రైమ్ ఫ్యాక్టర్స్ని తెలుసుకోవాలి. ఆ తర్వాత ఆ ఫ్యాక్టర్స్ని ఉపయోగించి LCMని HCFని ఫైండ్ అవుట్ చేయాలి. కాబట్టి 20కి ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ ఈ విధంగా తెలుసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి నెంబర్లో ఏది 20కి ఫ్యాక్టర్స్ అవుతుంది అంటే ఇక్కడ 2 into 10. Okay, 2 into 10 అనేది ప్రైమ్ ఫ్యాక్టర్ అవుతుంది. అలాగే ఈ 10కి ఏది ఫ్యాక్టర్ అవుతుంది? 2 into 5. So ఈ 2 into 5 is equal to ఈ 10. సో ఇక్కడ ఇక ఈ 5కి ఫ్యాక్టర్ అనేది ఈ 5 అవుతుంది కనుక ఇంతటితో స్టాప్ చేయొచ్చు. ఈ 20కి ఫ్యాక్టర్స్ ఏ విధంగా రాసుకుంటాము? 20 is equal to ఈ 2 ఇంటూ అలాగే ఇక్కడ ఉన్నటువంటి 2, రైట్, ఇంటూ 5. సో ఫైనల్గా 20కి ఫ్యాక్టర్స్ 2 2 into 2 ఏమవుతుంది? 2 స్క్వేర్ ఇంటూ 5 ఇది. ఓకే, సో ఇప్పుడు 20కి ఫ్యాక్టర్ 2 స్క్వేర్ ఇంటూ 5 ఈ విధంగా రాయాలి. సో ఇప్పుడు మనం ఇందులో ఇచ్చినటువంటి ఈ రెండు నెంబర్స్కి 6కి 20కి ప్రైమ్ ఫ్యాక్టర్స్ని తెలుసుకున్నాము. ఈ ప్రైమ్ ఫ్యాక్టర్స్ని ఉపయోగించి ఈ 6 20కి LCMని తెలుసుకుందాము. రైట్? సో ఒక రూల్ చెప్తాను, ఆ రూల్స్ని మీరు ఇక్కడ ఫాలో అవ్వాలి. ఈ ప్రైమ్ ఫ్యాక్టర్స్ని ఉపయోగించి LCMని తెలుసుకోవాలి అంటే to find the LCM take all prime factor that appears with highest power. Right? So ఇక్కడ ఇడేముంది? Take all prime factors. Okay, so ఇక్కడ ఈ 2 into 3 అనేది ఒక ఫ్యాక్టర్, అలాగే ఈ 2 స్క్వేర్ ఇంటూ 5 అనేది ఇంకొక ఫ్యాక్టర్. ఈ రెండిట్లో కామన్గా ఉండేది ఏది ఉంది? సో ఈ ఫ్యాక్టర్లోను, రైట్, సో ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరు ఇక్కడున్న ఫ్యాక్టర్లో ఈ రెండు అనేది కామన్గా ఉంది, ఈ రెండు అనేది కామన్గా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ రెండు నెంబర్లు కామన్గా ఉన్నాయి కదా, అయితే ఈ కామన్గా ఉన్న దాంట్లో ఏది హైయెస్ట్ ఉందో దానిని మాత్రమే తీసుకోవాలి. హైయెస్ట్ పవర్, హైయెస్ట్ ఘాతము, రైట్? హైయెస్ట్ ఘాతం దేనికి ఉంది? 2 స్క్వేర్కి ఉంది. ఓకే, 2 స్క్వేర్ కనుక 2 స్క్వేర్. ఇక ఇక్కడ ఏమీ కామన్ లేదు కాబట్టి ఇవన్నీ తీసుకోవాలి. ఆ తర్వాత 3 తీసుకోవాలి, అలాగే ఇంటూ 3 ఇంటూ 5. ఓకే, అర్థమైంది అనుకుంటాను. ఈ ఫ్యాక్టర్స్ని ఇలా రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ఇక్కడ రెండిట్లో ఏదైతే కామన్ ఉందో ఆ కామన్కు ఉన్నటువంటి హైయెస్ట్ పవర్ ఘాతం ఏదైతే ఎక్కువ ఉందో దానిని మాత్రమే కామన్ నెంబర్స్లో తీసుకుంటాము. 2 అనేది కామన్గా ఉంది, అయితే 2 స్క్వేర్ అనేది 2 to the power of 1 కన్నా ఎక్కువ కాబట్టి ఘాతం 2 ఉంది కాబట్టి దీనిని ఇక్కడ రాసుకున్నాం. ఆ తర్వాత మిగతా వచ్చిన ఫ్యాక్టర్స్ అన్నీ కూడా ఈ విధంగా రాసుకోవాలి, 2 స్క్వేర్ ఇంటూ 3 ఇంటూ 5. సో ఇప్పుడు దీన్ని చేస్తే దీనికి ఆన్సర్ ఎంత వస్తుంది? 2 రెండుల ఎంత? 4, 4 మూల 12, 12 ఐదుల 60. దీనికి ఆన్సర్ 60 వస్తుంది. సో మీరు ఇది కాబట్టి ఇక్కడ చూడండి, So LCM of 6 and 20 is equal to 60. So ఇక్కడ మనం ఏం చేస్తాము, ప్రైమ్ ఫ్యాక్టర్స్ని ఉపయోగించి ఈ LCMని తెలుసుకున్నాము. మరి ఈ LCM కరెక్టా కాదా, ఏ విధంగా క్రాస్ చెక్ చేసుకోవాలో నేను తర్వాత మీకు వివరిస్తాను. ఓకే, సో ప్రైమ్ ఫ్యాక్టర్స్ అయితే తెలుసుకున్నాము. ఇప్పుడు మనం ఏం తెలుసుకోబోతున్నాము, ఏది LCM అయితే తెలుసుకున్నాము, ఇప్పుడు HCFని తెలుసుకోవాలి. So find the HCF of 6 and 20. So ఇక్కడ ఇది వెరీ సింపుల్. ఓకే, సో HCFని ఎలా ఫైండ్ అవుట్ చేస్తాము అని అంటే, ఇక్కడ మీరు కనుక చూసినట్లయితే ఇక్కడ కూడా మీకు ఒక సింపుల్ రూల్ చెప్తాను, అది నోట్ చేసుకోండి. To find the HCF take only the common prime factor with lowest power. Okay, so ఇక్కడ ప్రైమ్ ఫ్యాక్టర్స్ను ఉపయోగించే తెలుసుకోవాలి కాబట్టి ఈ రెండు ప్రైమ్ ఫ్యాక్టర్స్ని ఇక్కడ రాసుకున్నా, 2 into 3 అలాగే 2 స్క్వేర్ ఇంటూ 5. ఈ 6ది ఈ ఫ్యాక్టరు, 20ది ఈ ఫ్యాక్టరు. అయితే HCF యొక్క ఫార్ములా ఏంటంటే, ఈ రెండు ఫ్యాక్టర్లు రాసుకున్నాం కదా, ఈ రెండు ఫ్యాక్టర్లు రాసుకున్న తర్వాత ఈ ఫ్యాక్టర్లో ఏదైతే కామన్ నెంబర్ ఉందో, ఓకే, ఆ కామన్ నెంబర్లో లెస్ పవర్ ఉన్నది, అంటే తక్కువ ఘాతం ఉన్నది తీసుకోవాలి. Right? So common prime factor with lowest power, common prime factor with lowest power. So కామన్గా ఉన్నటువంటి ప్రైమ్ నెంబర్ ఏముంది ఇక్కడ? ప్రైమ్ ఫ్యాక్టర్ 2 అనేది కామన్గా ఉంది ఇందులోను ఇందులోను. మరి రెండిట్లో లోవెస్ట్ ఘాతం ఏది? లోవెస్ట్ పవర్ అంటే ఇక ఇదే 2 to the 2 అంటే 2 to the power of 1 అని. కాబట్టి ఈ 2ని తీసుకుంటాం, 2ని తీసుకుంటాము. ఇదే దీనికి ఆన్సర్. ఓకేనా? సో ఈ విధంగా వీటిని సాల్వ్ చేయాలి. ఇప్పుడు ఈ రెండిట్లో కన్ఫ్యూజ్ కాకండి, నేను చాలా మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. LCMను కనుక కామన్ ఫ్యాక్టర్స్ను ఈ యొక్క ప్రైమ్ ఫ్యాక్టర్స్ను ఉపయోగించి తెలుసుకోవాలి అంటే ఈ రెండు ఫ్యాక్టర్స్ని ఇట్లా రాసుకోవాలి. రాసుకున్న తర్వాత మీకు ఇంకో సింపుల్ ట్రిక్, ఈ ఫ్యాక్టర్స్ అన్నింటినీ ఇలా రాసుకునేయండి. ఈ 2 into 3, అలాగే ఈ ఫ్యాక్టర్స్ను కూడా take all factors, 2 square into 5. ఈ ఫ్యాక్టర్ని ఇలా రాసుకున్నాము, ఈ ఫ్యాక్టర్ని ఇలా రాసుకున్నాము. అయితే ఇక్కడ ఈ రెండిట్లో కామన్గా ఉన్న ఫ్యాక్టర్ యొక్క హైయెస్ట్ పవర్ను మాత్రమే తీసుకుంటాము, లోవెస్ట్ పవర్ని తీసివేస్తాము, లోవెస్ట్ పవర్ని తీసుకోము. ఓకే, సో ఇక్కడ హైయెస్ట్ పవర్ ఏముంది? 2 స్క్వేర్ ఉంది. కాబట్టి కామన్ నెంబర్లో ఈ 2 కామన్గా ఉంది, 2 to the power of 1 2 square ఉంది ఇక్కడ, రైట్? కాబట్టి హైయెస్ట్ పవర్ మాత్రం తీసుకొని మిగతాది తుడిపివేస్తాము. ఇలా చేసినప్పుడు 3 into 2 to the power of 4, 4 మూల 12, 12 ఐదుల 60 ఇలా వచ్చింది కదా. ఇది LCMకి సూత్రం. అలాగే HCFకి మీకు ఇందాకనే వివరించాను. ఇందులో ఉన్నటువంటి కామన్ ఫ్యాక్టర్స్లో ఈ ఫ్యాక్టర్లో ఉన్న కామన్ ఫ్యాక్టర్ లోవెస్ట్ కామన్ ఫ్యాక్టర్ని తీసుకుంటాము, అంతేగాని మిగతావేమీ తీసుకోము. ఓన్లీ లోవెస్ట్ కామన్ ఫ్యాక్టర్ మాత్రమే. ఇందులో కామన్గా ఏముంది? 2 ఉంది. 2 అనేది కామన్గా ఉంది. మరి 2లో లోవెస్ట్ కామన్ ఫ్యాక్టర్ ఇది 2 మాత్రమే. 2 స్క్వేర్ అనేది 5 కదా, కాబట్టి ఆ 2 తీసుకున్నాం. ఇప్పుడు ఇవి అంటే కామన్ ఫ్యాక్టర్ను ఉపయోగించి ఈ LCM HCF తెలుసుకున్నాం కనుక ఇవి కరెక్టా కాదని ఏ విధంగా తెలుసుకోవాలి? మీకు LCMని మరొక పద్ధతిలో చేసి ఈ ఆన్సర్ వస్తుందో రాదో క్రాస్ చెక్ చేసుకుందాం. సో 60 20. సో దీనిని ఏ నెంబర్తో పోతుంది? ఇక్కడ 2, 2 మూల 6, 2 పదుల 20. సో ఇక్కడ ఏమైంది? ఆ తర్వాత ఈ రెండు కూడా సేమ్ నెంబర్తో పోవు కనుక 2 into 3 into 10. Okay, 2 మూల 6, 6 పదుల 60. ఇది దీనికి LCM కాసాగు వచ్చింది కదా. ఇక్కడ 60, ఇక్కడ 60. సో ఈ ఆన్సర్ కరెక్ట్. అలాగే నెక్స్ట్ HCFని క్రాస్ చెక్ చేసుకుందాం. HCF అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు నెంబర్లు ఇచ్చారు, 6 ఇచ్చారు, 20 ఇచ్చారు. సో లోవెస్ట్ నెంబర్తో హైయెస్ట్ నెంబర్ని డివిజిబుల్ చేయాలి, భాగించాలి. సో 6 మూల ఎంత అయింది? 18. సో 20లో 18 సబ్ట్రాక్ట్ చేస్తే 2 వస్తుంది. ఇక్కడ వచ్చినటువంటి ఈ రిమైండర్తో ఇక్కడ ఉన్నటువంటి ఈ 6ని భాగించాలి. సో 2 మూల 6. ఇక్కడ ఇక రిమైండర్ 0 0 వచ్చేసి ఇంక పోదు. కనుక ఏ నెంబర్ దగ్గర మనకు రిమైండర్ 0 వచ్చింది? 2 దగ్గర. కాబట్టి HCF అనేది 2 అవుతుంది. కనుక ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 2 వచ్చింది. సో ఈ ఆన్సర్ కరెక్ట్ అని అర్థము. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ యొక్క LCM HCFను ఈ ప్రైమ్ ఫ్యాక్టర్స్ను ఉపయోగించి తెలుసుకోవాలి. మీరు నంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ని కనుక మీరు పరిశీలించి వాటిని ఎక్స్ప్లెనేషన్ విన్నట్లయితే మీకు మరిన్ని ఎగ్జాంపుల్స్ని మీరు ఈజీగా సాల్వ్ చేయగలరు. ఓకే, మరొక ఎగ్జాంపుల్స్ ఏమిటంటే ఇక్కడ 18 అండ్ 24, రైట్? ఈ రెండిటి యొక్క LCM HCFను ఈ యొక్క ప్రైమ్ ఫ్యాక్టర్స్ను ఉపయోగించి ఎలా తెలుసుకోవాలి? ఇక్కడ చూడండి, ముందుగా 18 అలాగే 24. ఓకే, సో ఈ యొక్క 1824కి LCMని HCFని ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఉపయోగించి తెలుసుకోవాలి అంటే ఫస్ట్ ఈ నెంబర్లకి ప్రైమ్ ఫ్యాక్టర్స్ను తెలుసుకోవాలి, తర్వాత LCM HCFని తెలుసుకోవచ్చును. సో 18కి ప్రైమ్ ఫ్యాక్టర్స్ని ఇక్కడ రాసుకోవాలి. ఇందాక మీకు వివరించిన విధంగా prime factors, prime numbers 2, 3, 5, అలాగే 7, 11, 13 ఇలా వెళ్తూ ఉంటాయి. వీటికి ఇందులో 18కి ఇక్కడ ఉన్న ప్రైమ్ నెంబర్స్ ఏవి ఫ్యాక్టర్స్ అవుతాయి? 2 అవుతుంది. 2 ఇంటూ 9, 2 9 18, 2 ఇంటూ 9 2 9 జా 18. సో ఇక్కడ తర్వాత ఇక్కడ 9 ఉంది, ఈ 9కి ఫ్యాక్టర్ ఏదవుతుంది ఇక్కడ ఉన్నటువంటి ప్రైమ్ నెంబర్స్ని ఉపయోగించి? సో ఇక్కడ ఏమవుతుంది? 3, 3 ఇంటూ 3. ఇక ఫ్యాక్టర్స్ అనేది పోదు కనుక ఇప్పుడు దీనికి 18కి ఫ్యాక్టర్స్ని ఏ విధంగా రాసుకుంటాము? 18 is equal to ఈ 2 2 into 3 into 3. Okay, so ఇప్పుడు ఏమవుతుంది? దీనిని 2 ఇంటూ 3 ఇంటూ 3ని ఏమి రాసుకుంటాము? 3 స్క్వేర్. సో ఇది ఫ్యాక్టర్. ఓకేనా? సో 18కి ప్రైమ్ ఫ్యాక్టర్ ఎంత వస్తుంది? 2 ఇంటూ 3 స్క్వేర్. ఇలా ఫస్ట్ ఇచ్చిన నెంబర్లకి ఫ్యాక్టర్స్ని తెలుసుకుంటాము. ఓకే, సో తర్వాత 24 నెంబర్కి ప్రైమ్ ఫ్యాక్టర్స్ని తెలుసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ఈ 24, ఈ 24కి ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఇక్కడ ఉన్నటువంటి ప్రైమ్ నెంబర్లో ఏది ఫ్యాక్టర్ అవుతుంది? 2 ఇంటూ 12, రైట్? 2 ఇంటూ 12, 2 12 జా 24, 24. అలాగే ఇక్కడున్న 12కి ఇక్కడ ఇచ్చిన ప్రైమ్ నెంబర్లో ఏది ఫ్యాక్టర్స్ అవుతుంది? సో 3 ఇంటూ లేదా 2 తీసుకుందాం, 2 into 6, 2 into 6. Okay, starting 2 ఉంది కనుక. సో ఇక్కడ ఏమవుతుంది? 2 into 6 is equal to 12, right? So ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి 6కి ఫ్యాక్టర్ ప్రైమ్ నెంబర్లో స్టార్టింగ్ 2 ఇంటూ 3. సో ఇక ఇది లాస్ట్. ఇప్పుడు దీన్ని ఈ 24కి ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఏ విధంగా రాసుకుంటామంటే 24 is equal to ఇక్కడ వచ్చిన 2, ఓకే, అలాగే 7 వచ్చినటువంటి ఇంటూ ఈ 2, అలాగే ఇక్కడ ఉన్న 2 ఇంటూ 2, ఇక్కడ ఉన్న 3, రైట్? సో ఇప్పుడు ఏమవుతుంది? 24 is equal to ఇక్కడ 2 అనేది ఎన్ని టైమ్స్ ఉన్నాయి? 3 టైమ్స్ ఉంది, 3 సార్లు 2 ఉంది. సో 2 ఇంటూ 2 ఇంటూ 2 కనుక దీనిని 2 క్యూబ్గా రాసుకోవచ్చు, ఇంటూ 3, రైట్? ఇలా రాయాలి. సో ఇప్పుడు ఈ 24కి ప్రైమ్ ఫ్యాక్టర్ 2 క్యూబ్ ఇంటూ 3 ఈ విధంగా రాసుకోవాలి. సో ఇచ్చిన నెంబర్స్కి ప్రైమ్ ఫ్యాక్టర్స్ తెలుసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ ప్రైమ్ ఫ్యాక్టర్స్ని ఉపయోగించి LCM HCFని తెలుసుకోవాలి. So LCM of 18 and 24. Okay, so ఇందాక మీకు వివరించినట్టుగా ఒక రూల్ ఉంది. ఏం రూల్ అది? సో మీకు ఇందాక చెప్పాము, all prime numbers with highest power, all prime numbers with highest power అంటే కామన్గా ఉన్నటువంటి వాటిల్లో హైయెస్ట్ మాత్రమే తీసుకోవాలి, రైట్? ఇక్కడ చూడండి, 2 into 3 square, 2 cube into 3, ఈ రెండు కూడా రెండు ఫ్యాక్టర్సే. ఇందులో ఈ రెండు అనేది ఫస్ట్ కామన్గా ఉండేది, ఏది? రెండు అనేది కామన్గా ఉంది. ఓకే, కాబట్టి అన్నీ తీసుకోకూడదు ఇక్కడ. మీరు సింపుల్గా పని చేయండి, ఈ 2 into 3 square into 2 cube into 3 ఈ విధంగా అన్నీ రాసేసుకోండి. ఆల్ ఫ్యాక్టర్స్ని ఇట్లా రాయండి. ఇప్పుడు హైయెస్ట్ ఫ్యాక్టర్స్ మాత్రమే తీసుకోండి, highest common factor, right? So ఇక్కడ 2 2 ఉంది కాబట్టి హైయెస్ట్ ఏది ఉంది? 2 క్యూబ్. హైయెస్ట్ ఘాతము, sorry highest power. Okay, highest. So take all prime factor that appears with highest power, right? 2 cube అలాగే 3 స్క్వేర్. ఇప్పుడు ఇది ఇక్కడ రాసుకోండి, 3 స్క్వేర్ ఇంటూ 2 క్యూబ్ ఇలా రాసుకోండి. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ యొక్క ఇది చేసినట్లయితే మీకు 72 వస్తుంది. ఎలా అవుతుంది? 3 మూళ్ళ 9, అలాగే 2 4, 4 2 8, 9 8 72. ఈ 72 అనేది వీటి యొక్క LCM. ఓకే, సో మరొకసారి చెప్తున్నాను, ఇంతకుముందు మీకు వివరించిన ఫస్ట్ ఎగ్జాంపుల్లో కూడా చెప్పాను. ఈ విధంగా ఫ్యాక్టర్స్ అన్నింటినీ రాసుకుంటారు, అందులో హైయెస్ట్ పవర్ ఉన్నటువంటి కామన్ ఫ్యాక్టర్స్ని తీసుకుంటారు. ఓకే, లోయెస్ట్ పవర్ ఉన్నదాన్ని తీసుకోరు. ఇప్పుడు హెచ్సిఎఫ్ని పరిశీలిద్దాము. ఓకే, హెచ్సిఎఫ్లో వెరీ సింపుల్. HCF ఎలా తీసుకుంటామంటే ఇక్కడ చూడండి, 2 into 3 into 2 cube into 3, ఇవి ఫ్యాక్టర్స్ కదా, నేను ఇక్కడ ఇట్లా రాస్తున్నాను, ఇవి ఫ్యాక్టర్స్. సో ఇక్కడ 3 స్క్వేర్. వీటిలో లోవెస్ట్ ఫ్యాక్టర్స్ మాత్రమే తీసుకుంటాం, లోవెస్ట్ కామన్ ఫ్యాక్టర్. ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 2 ఉంది, కామనే. బట్ 3 ఇక్కడ 3 కామన్ ఉంది, ఇక్కడ 3 కామన్ ఉంది. వీటిల్లో లోయెస్ట్ పవర్ ఉన్నది మాత్రమే తీసుకుంటాము. లోవెస్ట్ పవర్ ఉన్నది ఏది? ఈ రెండిట్లో 2 కామన్ ఉన్నప్పటికీ కానీ 2 అనేది లోవెస్ట్ పవర్. 2 ఇంటూ ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ 3 స్క్వేర్ ఉంది, 3 ఉంది. సో 3 అనేది లోవెస్ట్. 3 2 మూడు ఎంత? 6. 6 అనేది దీని యొక్క HCF, right? So ఇది మళ్ళీ కూడా ఫస్ట్ ఎగ్జాంపుల్ కూడా మీరు పరిశీలించినట్లయితే మీకు అవన్నీ కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. Okay, 18 and 24 is equal to 6. HCF of 18 and 24కి answer ఎంత? 6. మరి ఇది క్రాస్ చెక్ చేసుకోవాలనుకున్నారనుకోండి, ఈ విధంగా మీకు వివరించాను కదా, 18 24, అలాగే ఈ యొక్క 18తో 24ని భాగించిన ఇది LCM, అలాగే ఇది HCF. మీరు వర్క్ చేసి ఇవి ఆన్సర్లు వచ్చినాయా లేదా క్రాస్ చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఇవి ఆన్సర్లు ఉంటాయి. కొత్తగా చూస్తున్న వారు DIGITAL CLASS SCHOOL ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రెగ్యులర్గా మేము అప్లోడ్ చేసేటువంటి మంచి మంచి ఎడ్యుకేషనల్ కంటెంట్ ఉన్నటువంటి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుందంటే వాళ్ళకి ఇది షేర్ చేసి హెల్ప్ చేయండి. Thank you for watching this video. Thank you very much.